హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు ఇంకో స్నాక్ ఐటెంతో వచ్చేసానండి. అదేంటంటే హాట్ కాజా అనమాట. ఇలా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే టేస్టీగా చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు, ఈజీగా అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే ట్రై చేయొచ్చు అనమాట. చాలా యమ్మీగా ఉంటాయి. అప్పటికప్పుడు చేసి పెట్టే ఇంగ్రీడియంట్ నేను చూపించిన విధంగా యాజ్ టీజ్గా చేయండి, అద్దిరిపోతాయి. ఇవి చూడ్డానికి కాదు తినడానికి కూడా చాలా బాగుంటాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను చెప్తే మీకు వేరుగా ఉండొచ్చు, మీరు చేశాక మాత్రమే నాకు కామెంట్స్లో పెట్టండి. నన్ను సపోర్ట్ చేయాలి అనిపిస్తే, నా వీడియోస్ నచ్చితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను గోధుమ పిండితో ట్రై చేస్తున్నాను, కావాలంటే మైదా పిండితో కూడా చేయొచ్చు ఈ రెసిపీ అయితే. ఇంకా గోధుమ పిండి ఒక 1.5 కప్పు, శనగపిండి హాఫ్ కప్పు సరిపోతుంది. మొత్తం కలిపి 2 కప్స్ ఉంటుంది. గోధుమ పిండి 1.5 కప్పు గుర్తుపెట్టుకోండి, శనగపిండి హాఫ్ కప్పు, రెండు కలిపి 2 కప్స్ అన్నమాట. ఈ 2 కప్స్కి సరిపడా ఇంగ్రీడియంట్స్ క్లియర్గా చూపిస్తాను మీకు. ఇంకా గోధుమ పిండి కూడా తీసేసుకొని కాగబెట్టిన నూనె వేసుకోవాలి. దీంట్లో ఈ పిండిలో కాగబెట్టుకోండి, ఒక 3 స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది. ఇంకా ముందుగా అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ సరిపడా వేసుకోండి, పిండికి సరిపడా 1 స్పూన్ అంత సరిపోతుంది, ఎక్కువగా ఏం పట్టదు. వేసుకొని చక్కగా ఇలా కలిపేసుకొని మిక్స్ అయ్యేలాగా కాగబెట్టుకున్న నూనె చెప్పాను కదా, 3 స్పూన్స్ అంతా వేసేసుకొని పిండిలో చక్కగా ఇదిగోండి 3 స్పూన్స్ పెద్ద స్పూన్ తోటి వేసుకొని వేడిగా ఉన్నప్పుడే పిండిని చేత్తో నిదానంగా మిక్స్ చేసుకోండి. మనం కలిపిన తర్వాత ముద్ద నేను చూపిస్తాను ఏ టెక్స్చర్ రావాలో. ఇంకా పిండిని నేను చూపించే కన్సిస్టెన్సీ వచ్చేలాగా చక్కగా ఆయిల్ వేసిన ఆయిల్ కలిసిపోయి ఇలా మనం చూస్తే ముద్దలా అవ్వాలి. ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మన చపాతీ ముద్దలాగా రెడీ చేసుకోవాలి. కాస్త మరీ గట్టిగా వద్దు, మరీ లూజ్గా వద్దు, కరెక్ట్గా వచ్చేలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకా మూత పెట్టి ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇద్దాము, అంటే కొంతసేపు నానబెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకొని ఈలోపు ఇంకా ఒక చిన్న కూర గిన్నె తీసుకొని చిన్న బౌలు, దాంట్లో టొమాటో సాస్ వేసుకుంటున్నాను. ఒక 3 స్పూన్స్ అంతా ఉంటుంది టొమాటో సాస్ వేసుకొని ఇంకా దాంట్లో ఎక్కువగా ఏం కలపనవసరం లేదు. ఈ ఇంగ్రీడియంట్స్ కలిపి చూపిస్తాను మీకు ఇప్పుడు ఏం చేయాలో కూడా క్లియర్గా.
ఎప్పుడు ఒకేలా తిన్న ఫీలింగ్ లేకుండా స్నాక్స్ కూడా డిఫరెంట్గా ట్రై చేసి పెడుతూ ఉండండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కారం ఒక 1 స్పూను, సాల్ట్ ఒక 1 స్పూను, కారం ఒక 1.5 స్పూన్ వేసుకున్న ఇబ్బంది ఏమి ఉండదు. టొమాటో కెచప్ కాస్త తీయగా ఉంటుంది కాబట్టి స్వీట్గా. ఇది జీలకర్ర పొడి అనమాట, అది ఒక 1 స్పూన్ సరిపోతుంది. జీలకర్ర పొడి నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇవి మొత్తం చక్కగా మిక్స్ అయ్యేలాగా కలిపి పక్కన పెట్టేసుకుందాము ఆ మిశ్రమాన్ని. ఇంకా మన పిండి చక్కగా నానిపోయింది. ఈ నానిన పిండిని నేనైతే 4 పార్ట్స్గా చేసుకొని బాల్స్, మీరు ఈ పిండిని కొద్దిగా చిన్న బాల్స్ చేసుకొని పల్చగా చేసుకోండి, ఇంకా చాలా బాగా వస్తాయి. నేను కొద్దిగా మందంగా చేసుకున్నాను, మీరు కొద్దిగా పల్చగా చేసుకోండి. రౌండ్ బాల్ చేసుకొని మనం ఇప్పుడు స్ప్రెడ్ చేసేటప్పుడు, రోల్ చేసేటప్పుడు చపాతీని పల్చగా చేసుకోండి, ఇంకా చాలా బాగా వస్తాయి. చేసిన తర్వాత నాకు అనిపించింది, అందుకే మీకు చెప్తున్నాను. నేను ఎలాగో చేసేసాను కాబట్టి మీరు చేస్తారు కదా, అందుకు ముందే చెప్తున్నాను. ఇంకా మనం చపాతీ రుద్దుకున్నట్టే రౌండ్గా చక్కగా పిండి జల్లుకుంటూ రుద్దేసుకోండి. ఇలా రుద్దుకున్న దాని మీద మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా రుద్దేసుకోండి. ఇదిగోండి, ఇలా రోల్ చేసుకున్న తర్వాత కలిపి పెట్టుకున్న టొమాటో సాస్ మిశ్రమం ఉంది కదా, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానో గుర్తుంది కదా, ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ఇంకా ఈ మూడు వేసుకొని చక్కగా రోల్ చేసుకుందాము. నేను చూపించిన విధంగా వీడియోలో కనిపిస్తున్న విధంగా రోల్ చేసుకోండి, సూపర్గా వస్తుంది. ఇంకా రోల్ చేసుకొని దీన్ని ఇంకా ఎక్కువగా ఏం చేయని అవసరం లేదు. మీకు ప్రాసెస్ కూడా ఈజీగా ఉంటుంది, అసలు టేస్టీగా కూడా ఉంటాయి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి పెట్టండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టంగా తింటారనమాట. ఒక్కసారి ఇలా అనేసుకొని గట్టిగా అనకండి, మళ్ళీ విడిపోతుంది. ఇంకా ఇదిగోండి, ఇలా చాకు తీసుకొని మీకు ఎంత సైజు కావాలో అంత సైజులో కట్ చేసేసుకొని వీటిని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇంకా అలానే మిగిలిన మన రౌండ్స్ బాల్స్ చేసుకున్నాం కదా, ఆ బాల్స్ని కూడా ఇలానే చపాతీలా చేసేసుకొని సేమ్ యాజ్ టీజ్గా చేసుకోండి. ఇంకా చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకొని మనం ఇవి చేసుకునేటప్పుడే ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసుకుందాము. అది హీట్ అయిపోతుంది. నేను ముందే పెట్టేశాను, ఆయిల్ కాస్త హీట్ అయిపోయింది. ఒకటి వేసి చెక్ చేసుకుందాము హీట్ అయిందో లేదో. ఇవి చేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఇంకాస్త హీట్ అవ్వాలనిపిస్తుంది, అది పైకి తేలలేదు. ఇంకా హీట్ అవుతుంది ఈజీగానే. ఇంకా మొత్తం ఇది హీట్ అవ్వడం కోసం హైలో పెట్టాను. వెంటనే లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. మళ్ళీ కలర్ వచ్చేసి లోపల కుక్ అవ్వవు. లో టు మీడియంలోకి మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టామంటే మాడిపోయి అసలు కలర్ మారిపోతాయి. నేను గోధుమ పిండి వేసాను కాబట్టి మరి డార్కిష్ కలర్ వచ్చాయి. అదే మైదా పిండి చేసామంటే మనకి కరెక్ట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. ఎందుకంటే రెండు పిండిలకి డిఫరెన్స్ ఉంటుంది కదా. నేను గోధుమ పిండి యూజ్ చేసిన ప్లేస్లో మీరు మైదా పిండి అయినా యూజ్ చేసి చేసుకోవచ్చు. అలా కూడా బాగా ఉంటాయి. ఇలా ఎప్పుడు స్వీట్ లానే కాకుండా డిఫరెంట్గా స్నాక్ లాగా కూడా చేసి పెట్టండి. హాట్గా తింటారు పిల్లలు ఇష్టంగా. అందులో టొమాటో కెచప్ అంటే ఇష్టం లేని పిల్లలు ఉండరు కదా. ఇంకా చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇవి మాత్రం చెప్తున్నాను, లో టు మీడియంలో మార్చుకుంటూ చేసుకోవాలి. హైలో మాత్రం పెట్టకండి, ముందే చెప్తున్నాను. ఇంకా ఒక వైపు పక్కకి తీసి పెట్టేసుకొని మిగిలినవి కూడా ఫ్రై చేసేసుకొని అన్నీ ఒకసారి లాస్ట్లో మళ్ళీ మొత్తం ఫ్రై చేసేసుకోండి. లాస్ట్ వాయి ఫ్రై అయిన తర్వాత అన్నీ ఒకేసారి వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. క్రిస్పీ క్రిస్పీగా లోపల మనకి టొమాటో సాస్ మిశ్రమం ఉంది కదా, కాస్త స్వీట్గా ఉప్పు కారం తగులుతూ చాలా యమ్మీగా ఉంటాయి. మీకు నచ్చిందా, తినాలనుందా? ఈ వీడియోలో చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా మరిన్ని వంటలు, వీడియోస్, వెరైటీస్ మీకోసం ట్రై చేస్తూ ఉంటాను, వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి.